ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మళ్లీ పాదయాత్రకు సన్నద్ధమవుతున్నారని వార్తలు వస్తున్నాయి. రాజకీయంగా ఇది పెద్ద సంచలనం. గతంలో జగన్ చేసిన మహాపాదయాత్రతో ఎంతటి ప్రభావం చూపారో అందరికీ తెలిసిందే. ఇప్పుడు అదే తీరులో మళ్లీ ప్రజల్లోకి వెళ్లేందుకు ఆయన ప్రయత్నిస్తున్నారని అర్థమవుతోంది. 2019 ఎన్నికలకు ముందు జగన్ చేపట్టిన పాదయాత్ర దాదాపు 3700 కిలోమీటర్ల దూరం సాగింది. అప్పట్లో ప్రజల మధ్య నేరుగా కలుసుకొని వారి సమస్యలు విని రాజకీయంగా తన స్థానం బలోపేతం చేసుకున్నారు. ఆ పాదయాత్ర ఫలితంగా 151 సీట్లు గెలిచి ఆంధ్రప్రదేశ్ సీఎం అయ్యారు. ఆయన పాదయాత్ర ఎలా సాగింది అంటే, ప్రతిరోజు పాదయాత్ర ప్రారంభించే ముందు పూజలు, స్థానిక నాయకులతో సమావేశాలు, అనంతరం ప్రజల మధ్య నడిచి వారి సమస్యలను అడిగి తెలుసుకునే విధానంలో సాగింది. ఎక్కడైతే ప్రభుత్వంపై ఆగ్రహం ఉందో, సమస్యలు గట్టిగా వినిపిస్తున్నాయో అక్కడే ఆయన ఎక్కువ సమయం గడిపేవారు. కొన్ని చోట్ల అక్కడ రైతులు, మహిళలు, యువకులు తమ సమస్యలు నేరుగా చెబితే వాటికి తక్షణమే స్పందించి పరిష్కారం చేసేవారు. అలా ప్రజలతో నేరుగా కనెక్ట్ కావడం వల్ల జగన్ కు మంచి పట్టుదల ఏర్పడింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటమిని ఎదుర్కొన్న పరిస్థితుల్లో మళ్లీ అదే రూట్లో వెళ్లేందుకు సిద్ధపడుతున్నారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. 2024 ఎన్నికల్లో పార్టీ కేవలం 11 సీట్లు మాత్రమే గెలవడం రాజకీయంగా జగన్ కు గట్టి ఎదురు దెబ్బగానే చెప్పాలి. ఈ పరాజయం తర్వాత జగన్ రాజకీయంగా ముందుకు సాగాలంటే ప్రజల్లో తిరిగి నమ్మకం కలిగించాల్సిన అవసరం ఉంది. అందుకే పునరాలోచన చేసి మళ్లీ పాదయాత్ర అనే ఆయుధాన్ని ప్రయోగించాలనుకుంటున్నారని తెలుస్తోంది. ఇప్పుడు జరగబోయే ఈ పాదయాత్రలో జగన్ ఎలా ఉంటారు? గతంలో లానే ప్రతిరోజు ప్రజల్లోకి వెళ్తారా అన్నది ఆసక్తికరమైన ప్రశ్న. ఇక కొత్త పాదయాత్ర ఎప్పుడు ప్రారంభమవుతుంది అంటే, ఎక్కడి నుంచి మొదలవుతుంది అన్నా, ఏ ఏ జిల్లాల్లో నడుస్తుంది అన్నా, మొత్తం ఎన్ని రోజుల పాటు కొనసాగుతుంది అని తెలుసుకోవాలన్నా ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. అయితే పార్టీ వర్గాల్లో, సోషల్ మీడియాలో ఈ వార్తలు పెద్ద ఎత్తున చర్చకు దారితీస్తున్నాయి. జగన్ మళ్లీ ప్రజల మధ్యకి వెళ్లడం వల్ల పార్టీకి ఊపొస్తుందా? గతంలో చేసిన పాదయాత్రలాగా ప్రజల్లో విశ్వాసం కలిగించగలరా? లేదా ప్రజలు ఈసారి స్పందించరా అన్న సందేహాలు ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటికీ అధికారంలో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ప్రభుత్వం ప్రజల్లో మంచి అంచనాలతో ముందుకెళ్తోంది. అయితే జగన్ రాజకీయాల్లో సడన్ గా తప్పుకోరు. ఆయనది పోరాట స్వభావం. ఓటమిని జీర్ణించుకుని తిరిగి గెలుపు కోసమే ఆయన ఈ పాదయాత్రపై దృష్టి పెట్టారనడంలో సందేహం లేదు. ప్రజలతో నేరుగా కలవడం, వారి సమస్యలు తెలుసుకోవడం, పార్టీని గాడిలో పెట్టడం ఆయన ప్రధాన లక్ష్యంగా భావిస్తున్నారు. పాదయాత్ర కేవలం ఓ ప్రచార యాత్రగా కాకుండా ప్రజల సమస్యలు పరిష్కరించడానికి ప్రయత్నించే వేదికగా ఉంటే ప్రజల్లో ఆయన పట్ల మళ్లీ నమ్మకం పెరగవచ్చు. అది జరగాలంటే యాత్రపైనే కాక ప్రజలతో ఉన్న మాటలపై కూడా నిబద్ధత అవసరం. గతంలో చెప్పిన హామీలు ఎంతవరకు నెరవేరాయి? వాటి గురించి ఆయన ప్రజల ముందే సమాధానం చెప్పాల్సి ఉంటుంది. ఇప్పుడు కీలకమైన ప్రశ్న ఏంటంటే, మీరు జగన్ పాదయాత్రకు మద్దతు ఇస్తారా? ఆయన మళ్లీ ప్రజల్లోకి వెళ్లి నమ్మకాన్ని పొందగలరని మీరు భావిస్తున్నారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి. మీరు ఏమనుకుంటున్నారు? ఇది ప్రజా సమస్యలపై చిత్తశుద్ధితో చేసే యాత్రేనా, లేకపోతే రాజకీయంగా చేసే ప్రయత్నమేనా?